హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం నాయన. Yes, Holy Spirit God. అయా నీకు స్తోత్రం, స్తోత్రం. Yes Lord, yes Lord. ప్రభా, హోలీ స్పిరిట్ గాడ్ నా తండ్రి. Yes Lord. సంఘ సరిహద్దులు విశాలపరుస్తున్నందుకు వందనాలు ప్రభు. సంఘానికి మీ చేయి తోడుగా ఉంచినందుకు వందనాలు ప్రభు. అయ్యా నా తండ్రి, ఓ Lord, yes Lord, yes Lord, yes Lord. ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా రెక్కల క్రింద సురక్షితముగా ఉండునట్టు నీవు వచ్చితివి గనుక నీకు సంపూర్ణమైన బహుమానం ఇచ్చెదనని రూతు 2:12లో మాట్లాడిన రీతిగా ఈ సంఘముకు ఈ వాగ్దానం ఇస్తున్న నా ప్రభువా నీకు స్తోత్రము నాయన. అయ్యా, ఏ సంపూర్ణమైన బహుమానము కోసము మీరు ఇంతకాలముగా కనిపెట్టి ఉన్నారు, ఇంతకాలముగా వేచి ఉన్నారు, అట్టి బహుమానం మీరు ఇవ్వబోతున్నందుకు వందనాలు ప్రభు. అయ్యా, 2026 సెమీ క్రిస్మస్ సెలబ్రేషన్ నాయన, హల్లెలూయా, గొప్పగా అద్భుతంగా ఉండవు నీకు స్తోత్రము నాయన. సరిహద్దులు విశాలపరుస్తున్నందుకు వందనాలు. Yes Lord, yes Lord, yes Lord, yes Lord. అనేకమైన అనేకమైన ఆత్మలు సంఘంలోనికి నడిపిస్తున్నందుకు వందనాలు. అయ్యా, మీ కుమారుడిని రెండంతల అభిషేకముతో వాడుకుంటున్నందుకు వందనాలు ప్రభు. రెండంతల ఆత్మాభిషేకములో నాయన వారిని వాడుకుంటున్నందుకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ఇంకను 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 ప్రభు నీ తలంపులు, నీ ఆలోచనలతో, మీ వివేచన ఆత్మతో నింపి నాయన నడిపించమని ప్రార్థిస్తూ ఉన్నాం. ఆ కుటుంబాన్ని నాయన మీ చేతికి అప్పచెప్తూ ఉన్నాం. వారిని, వారి కుటుంబాన్ని నాయన దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తూ ఉన్నాము. మీ కంచె కాపుదల ఎల్లప్పుడూ వారికి, వారికి సంఘానికి ఉంచమని ప్రార్థన. మీ ఏడంతల అగ్ని కంచె ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కొక్కరి చుట్టూ, వారి గృహముల చుట్టూ, వారి చేతి పనుల చుట్టూ, వారి ఉద్యోగముల చుట్టూ మా యేసు నామములో ఉంచమని ప్రార్థిస్తూ ఉన్నాం ప్రభు. నీకే మహిమ ఘనత ప్రభావములు చెల్లిస్తూ ఉన్నామయ్యా. ఈ సాయంకాలమునైనా ఆరాధన ద్వారా మీరు మహిమ పొంది ఉన్నారు ప్రభా. పాటల ద్వారా, స్కిట్ల ద్వారా మీరు మహిమ పొంది ఉన్నారు ప్రభు. అయ్యా, మా యొక్క ఆరాధనకు యోగ్యుడవు, స్తుతులకు పాత్రుడవు నాయన. మా ఆరాధనపై ఆసీనుడా నీకు స్తోత్రము చెల్లిస్తూ ఉన్నాం అయ్యా. ఇదిగో మీరు మా నిమిత్తమై భూమి మీదకి వచ్చి ప్రభా, మనుషుని రూపంలో వచ్చి ప్రభు, మీ ప్రాణము పెట్టి మరణించి తిరుగు లేచి ఉన్న నా దైవమా, నీకు వేలాది కోట్ల స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. వేలాది కోట్ల.